అవి కాగితే అవంతకు అవే టర్న్ అయిపోతాయి అన్నమాట. మనం ఏం చేసే అవసరమే లేదు. అయితే దీంట్లో ఎన్ని పడితే అన్ని వేసుకుందాం మనము. చెమటలు పడుతున్నాయి ఫ్రెండ్స్ నాకైతే. అంటే గులాబ్ జామ్ చేయడానికి కాదు, వేడి అట్లా ఉంది, ఏం చేద్దాం. చూడండి ఎట్లా టర్న్ అవుతున్నాయి చూడండి, చూపిస్వతి చూడండి ఎట్లా టర్న్ అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అవి వేగినెమ్మట అవంతకు అవే టర్న్ అయిపోతున్నాయి. ఇలా వస్తే మనకు చక్కెర అదే షుగర్ సిరప్ అనేది తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉన్నాయో. మనకి ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్. ఇవన్నీ తీసి కూడా మనం ఒక బౌల్ వేసుకుందాం. ఓకే, ఇంకొక వాయి వేసుకుందాం. ఇప్పుడు బాల్స్ అయితే వేసేసుకుందాం. దీంట్లో గులాబ్ జామ్ బాల్స్ అయితే వేసేసుకుందాము. మా ఇంటి పరిసర ప్రాంతాల్లో కుక్కలు ఎక్కువ అండి, అవే అరుస్తున్నాయి. ఇలా వేసుకొని ఒక్కసారి అయితే ఇట్లా కలిపెట్టుకోవాలన్నమాట. అప్పుడు షుగర్ సిరప్ బాగా పీల్చుకుంటాయి. ఇలా అంటే అవి షుగర్ సిరప్ మొత్తం కూడా పీల్చుకుంటాయి. చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉండే గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుందండి ఒక 10 మినిట్స్లో. ఇలా వదిలేద్దాం మనం.
హాయ్ అండి అందరికీ, welcome to my channel Smiley Banu vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకోసం అంటే మా ఇంట్లో అకేషన్ ఉందండి, ఒక చిన్న అకేషన్. దానికోసం అని చెప్పేసి స్వీట్ అయితే అకేషన్స్ ఉంటే ఖచ్చితంగా అయితే స్వీట్ చేయాలి కదండి. అందుకోసం అని చెప్పేసి నేనైతే గులాబ్ జామ్ అయితే మనకు తొందరగా అయిపోతుంది అన్నట్టు నేను గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. అయితే దీనికి పక్కా కొలతలతో నేనైతే చేస్తానండి. మీరు కూడా కొలత, నేనైతే బౌల్తోనే నేను కొలత తీసుకొని దాంతోనే షుగర్ చేసుకుంటాను, దాంతోనే వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే మనము ప్యాకెట్ కట్ చేసుకొని దాన్ని బౌల్లోకి తీసుకోవాలన్నమాట. మనం ఏ బౌల్ అయితే కొలత తీసుకుంటామో ఆ బౌల్లో మాకైతే ఇది కరెక్ట్ ఒకటి బౌల్ వస్తుంది అనమాట, దాని నిండా అవుతుంది. ఇంకొకటి కూడా అదే సేమ్ టు సేమ్ అదే బౌల్లో నిండా వస్తుంది అనమాట. ఇవి రెండు కూడా తీసుకొని నేనైతే మ్యాక్సిమం అయితే ఎప్పుడు చేసినా కానీ 2 ప్యాకెట్లు అయితే యూస్ చేస్తాను అండి. ఎందుకంటే మనం ఒక్కరమే తినం కదా, మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా అయితే నేను 2 చేస్తాను. మామూలుగా అయితే ఒక్కటైతే మాకు చాలా అవుతుంది అనమాట.
ఇంకా 2 కప్స్ అయితే నేను కట్ చేసేసి నేను కొలత తీసుకున్నటువంటి బౌల్లో ఆడ పెట్టుకొని దాంట్లో పాలు వేసుకుంటూ నేనైతే మిక్స్ చేస్తున్నాను చూడండి. నేను ఖచ్చితంగా ఎప్పుడు గులాబ్ జామ్ చేసినా నేను కాచి చల్లగైన పాలతోనే నేను పిండి మిక్స్ అదే గులాబ్ జామ్ మిక్స్ మొత్తం కూడా నేను రెడీ చేసుకుంటాను అనమాట. అసలు వాటర్ అనేది యూజ్ చేయనండి. నేను ఎప్పుడు చేసినా కానీ పాలతోనే చేస్తాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే గులాబ్ జామ్ స్వీట్ యొక్క టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ ఇంక్రీజ్ అవుతుంది. అందుకోసం అని చెప్పేసి కొంచెం వాటర్ చూసుకుంటూ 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 అయితే కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ముద్దలాగా చేసుకొని కొంచెం సేపు మనం మూత వేసి పెట్టుకోవచ్చు. మనకంత టైం లేదంటే ఇంకా ఉండలు అయితే చుట్టేసుకోవచ్చు అండి. నేనైతే ఇట్లా మొత్తం ఉండలు అయితే చుట్టేసుకుంటాను. మా ఫ్రెండ్ అదే చెప్తుంది, అక్క ఉండల్లాగా చుట్టుకో ఫస్ట్, టైం లేదు స్కూల్కి వెళ్ళాలి మళ్ళీ అంటే సరేలే అని చెప్పేసి నేనైతే ప్రతి ఒక్కటి కూడా మనం ఉండలు చేసుకుంటున్నానండి. అయితే మనము ఎక్కువ పిండిని ప్రెస్ చేస్తూ ఉండలు చేయకూడదు. పైన పైననే వాటిని పైన పైననే మనం రఫ్ చేసుకుంటూ మనం ఉండలు చేసుకోవాలి. ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు అంత స్పీడ్గా కనిపిస్తుందండి. నేను అంత గట్టిగా ఒత్తి చేయట్లేదు. ఇప్పుడు మీకు చూపించాను కదా, బాల్స్ లాగా చేసుకున్న దాంట్లో ఓపెన్ చేసి ఇట్లా మనము కొంచెం ఇట్లా ఓపెన్ చేసి చూస్తే కూడా మనకేంటంటే గుల్లలు గుల్లల్లాగా కనిపిస్తుంది. అట్లా ఉంటే పర్ఫెక్ట్ గులాబ్ జామ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. మొత్తం కూడా నేను అన్నీ ఆ విధంగానే చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి ఎన్ని చేసుకున్నానో. ఇక్కడ ఏంటంటే మొత్తం గులాబ్ జామ్స్ అన్ని రెడీ మనం బాల్స్ చేసుకున్నవన్నీ పక్కన పెట్టేసుకున్నప్పుడే మనం ఆయిల్ కూడా హీట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ హీట్ చేసుకుంటే మనం ఇవి రౌండ్ బాల్స్ చుట్టే లోపల ఆయిల్ అనేది హీట్ అవుతుంది. తొందరగా కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, మనం గులాబ్ జామ్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యి ఉండాలి, కానీ సిమ్లోనే పెట్టుకొని మనము ఏమంటారు ఫ్రై అయితే చేసుకోవాలండి. అవి ఏంటంటే సిమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల ఏంటంటే లోపల వరకు బాగా వెళ్ళి కుక్ అవుతాయి అన్నమాట. అప్పుడు సిరప్లో వేయంగానే చాలా మెత్తగా స్పూన్తో ఇలా చించంగానే ఎంత బాగా వస్తుంది అంటే అంత మంచిగా వస్తాయి. నాకు ఇష్టమైన స్వీట్లలో అయితే గులాబ్ జామ్ నెంబర్ 1 ప్లేస్ అండి. తర్వాత కాలాజాములు నేను తింటాను అనమాట. చాలా చాలా ఇష్టం నాకు గులాబ్ జామ్ అంటే. మొత్తానికైతే అన్నీ కూడా ఆ విధంగానే ఫ్రై అయితే చేసుకుని చూడండి. ఇక్కడ ఇవి ఏగంగానే అవి గాన మనం వేసినప్పుడు బాగా ఎగుతాయి కదండి. ఎగినమ్మటే నెక్స్ట్ టర్న్ అయిపోతాయి అనమాట. మనం కలిపెట్టాల్సిన అవసరమే లేదు. చూడండి ఎంత మంచిగా టర్న్ అయ్యి అవంతకు అవే కాలిపోయినాయి అనమాట. నేను చిన్నగా సిమ్లో పెట్టుకొని మరీ కాల్చుకున్నాను. అందుకనే మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లో సూపర్గా వచ్చినాయి. చూడండి అన్నీ ఎలా వేసుకున్నాము. నెక్స్ట్ ఇంకొక రౌండ్ కూడా వేసేసుకుందాము. రెండు సార్లు అయితే వేసుకోవాలి, ఎందుకంటే 2 సార్లు వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి అనమాట. ఒకదానికి ఒకటి అంటుకోకుండా. అన్నీ ఒక్కసారి తొందరపడి అన్నీ ఒకసారి వేసుకుంటే మాత్రం అతుక్కపోతాయి కాబట్టి మనం కొంచెం కొంచెం వేసుకోవాలి. ఎండ మాత్రం బీభత్సంగా ఉందండి. అసలు నాకైతే ఎండ తట్టుకోలేకపోతున్నా. ఇది వర్షాకాలమా ఎండాకాలమా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. తర్వాత ఇంకోసారి ఏమో తుఫాను కాలం ఉన్నట్టుందని ఇంకోసారి అనిపిస్తుంది. ఏదేమైనా సరే ఇంకా మనం భూమి మీద ఉన్నంత రోజులైతే ప్రతి ఒక్క క్లైమేట్ని మనం ఎంజాయ్ చేయాల్సిందే. ఇప్పుడైతే నేను చెమటతో అల్లాడిపోతున్నాను అనమాట. అది కూడా కాక స్టవ్ దగ్గర ఉన్నా కాబట్టి ఇంకా ఎక్కువ వేడి అనిపిస్తుంది. ఇట్లా మొత్తం కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే మనం ఇంతక కొలత పెట్టుకున్నాం కదా, అదే కొలత అయితే గిన్నెనే తీసుకోవాలి. ఎందుకంటే వాటర్ కానీ చక్కెర కానీ రెండు కూడా క్వాంటిటీ కరెక్ట్ ఉంటేనే మనం చేసే గులాబ్ జామ్ కరెక్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు చక్కెర చూడండి, నేను ఇంత గులాబ్ జామ్ తీసుకున్నా కదా, అవి 2 కప్పులైనాయి కాబట్టి షుగర్ 4 కప్స్ తీసుకోవాలి, వాటర్ కూడా 4 కప్స్ తీసుకోవాలన్నమాట. ఇట్లా పక్కా కొలతలతో తీసుకుంటే మనకు స్వీట్ ఎక్కువ కాదు తక్కువ కాదు, కరెక్ట్ మెజర్మెంట్స్ అనమాట ఇది. నేనైతే 4 తీసుకుంటున్నాను. వాటర్ కూడా అదే కప్పుతో 4 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటాను. చేసేసుకొని నేనైతే ఇంకా షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుంటానండి. చూడండి, అదే కప్పుతోనే నేను 4 కప్స్ అయితే తీసుకున్నాను. 2 పోసినా కదా, ఇది థర్డ్ వన్ అనమాట, ఇది ఫోర్త్ వన్. మొత్తం కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేస్తున్నాను. మనకి ఎక్కువ మనకి ఏ పాకం రావాల్సిన అవసరం లేదండి. తీగ పాకం కానీ ఏ పాకం కానీ రావాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకు చక్కెర అనేది కరిగితే చాలన్నమాట. ఇక్కడ ఇంకొక సైడ్ ఏమో మొత్తం నేను గులాబ్ జామ్స్ అన్నీ కూడా తీసేసి, అంటే వేగినవి వేగినట్టు పక్కన పెట్టేస్తున్నాను చూడండి. ఇదొక వాయి అయితే మనకు అయిపోతుంది అనమాట. వేగినవి వేగినట్టు అయితే పక్కన పెట్టేస్తున్నాను. అక్కడైతే పక్కనైతే షుగర్ సిరప్ అయితే రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, షుగర్ సిరప్ కూడా ఇప్పుడు పెట్టేసాను. అది ఒక 2 minutes 2 3 4 minutes వేసుకోండి. ఖచ్చితంగా అంటే మాత్రం 5 మినిట్స్లో మనకు గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనం ఇంకా అది కొంచెం మొత్తం గులాబ్ జామ్స్కి మొత్తం కూడా షుగర్ సిరప్ అనేది పట్టిన తర్వాత మనము దాన్ని తింటూ ఎంజాయ్ చేసుకోవచ్చు అనమాట. అయితే మా ఇంట్లో వాళ్ళ ఏమో గులాబ్ జామ్లో కోవా కలుపుకొని తింటారండి. మొదలే గులాబ్ జామ్స్ అంటే స్వీట్, దాంట్లో ఇంకా కోవా కలుపుకొని తింటే ఇంకా స్వీట్ అనమాట. భయంకరమైన స్వీట్ ఉంటుంది. కానీ మా ఆయనకు అట్లనే ఇష్టము. సరే, ఎవరి ఇష్టం వాళ్ళది కాబట్టి నేను ఎవరిని కూడా అబ్జెక్షన్ చేయను. అంటే స్వీట్ ఎక్కువ ఉంటుంది కదా, ఎట్లా తినబుద్ధి అవుతుంది, ఎగుటయ్యేదా అని అంటాను. కానీ అది వాళ్ళ ఊర్లో అంటే మా ఆయన చిన్నప్పుడు అట్లనే తిన్నారంట అండి. ఇంకా అదే అలవాటు, మన చిన్నతనంలో ఉన్న అలవాట్లే ఉంటాయి కదా పెద్దగైనా కూడా. అది మొత్తానికైతే ఇట్లా గులాబ్ జాములు మొత్తం కూడా నేను తీసేసి పక్కన పెడుతున్నాను చూడండి. మొత్తానికైతే గులాబ్ జామ్ అయితే చేసేసిన. చాలా సింపుల్, తొందరగా చేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కంటే కూడా ఎక్కువ టైం పట్టదు గులాబ్ జామ్స్కి. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చూడండి, అన్ని బాల్స్ అయితే ఇట్లా రెడీ చేసుకున్నా. ఇప్పుడు మన షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవి ఒకటి మనకు గులాబ్ జామ్స్ బాల్స్ అన్నా చల్లగా అయి ఉండాలి, లేదంటే ఏమంటారు షుగర్ సిరప్ అయినా సరే చల్లగా అయి ఉండాలి. రెండు చల్లగా అయితే మాత్రం మనకు అస్సలు గులాబ్ జామ్ అయితే సిరప్ అయితే పీల్చుకోవు. కాబట్టి నేను బాల్స్ అయితే చల్లగా అయిన తర్వాత ఈ వేడి వేడి సిరప్లో వేసేస్తాను. అయితే ఇది ఇట్లా ఉడుకుతున్నప్పుడే మనకు ఇలాచీ పౌడర్ అనేది వేసేసేయాలండి. ఇలాచీ పౌడర్ వేసేస్తే మనకి ఏంటంటే చాలా టేస్టీ టేస్టీ స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. ఇక ఇక్కడ మరిగిపోతున్నాయి చూడండి. నేను ఇంకా దీంట్లో అయితే ఆఫ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి నేను ఒకైతే కొంచెం కొంచెం అయితే బాల్స్ అయితే వేసేస్తాను. ఎందుకంటే వేడి మీదనే వేయాలన్నమాట. వేడి మీద వేస్తేనే మనకు ఆ బాల్స్కి షుగర్ సిరప్ అనేది పీల్చుకుంటుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు నేను ఒక్కొక్క బాల్ అయితే వేసేస్తాను దాంట్లోనే. మొత్తానికి అవి తేలుతున్నాయి కదా, అలా తేలిన తర్వాత మనకు షుగర్ సిరప్ మొత్తం పీల్చుకున్న తర్వాత బరువెక్కిపోతాయి గులాబ్ జామ్స్. అప్పుడు మనకు అర్థమైపోతుంది అనమాట. అవి మునిగిపోయినప్పుడు ఇంకా అర్థమైపోతుంది, ఓహో సిరప్ మొత్తం పీల్చుకున్నాయి ఇవన్నీ అర్థమైపోతుంది. అప్పుడు మనం తినడానికి ఇంకా రెడీ ఉండొచ్చు అనమాట.
చాలా చాలా ఈజీగా, చాలా చాలా టేస్టీగా చేసినటువంటి గులాబ్ జామ్ ఎట్లా వచ్చింది అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇదన్నమాట ఈరోజు నా గులాబ్ జామ్ వ్లాగ్. మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో నేను మీ ముందుంటాను. ఓకేనా? ఇంకా గులాబ్ జామ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి, అంత టేస్ట్ అంటే అంత టేస్టీగా వచ్చింది. ఇంకా నేను రివీల్ చేస్తున్నా, ఈ గులాబ్ జామ్ ఎందుకు చేశానంటే మా ఆయన birthday ఉంది కాబట్టి ఆయన కోసం అని చెప్పి చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదనమాట నా gulab jam vlog. Bye bye friends.